నాలుగైదు సంవత్సరాల తరువాత జరుగుతున్నటువంటి క్రికెట్ ఛాంపియన్ ట్రోఫీ క్రీడా సంబరం సుమారుగా పది రోజుల పాటుగా మీరందరూ కూడా ఆడారు, సంతోషపడ్డారు. నాకు ఒకసారి ఎమ్మెల్యే అయిన వెంటనే చంద్ర, సత్య వీళ్ళు వచ్చారు. ఒకసారి వీళ్ళంతా వచ్చి చెప్పినారు, ఒక మంచి మాట చెప్పినారు. ఆ మాట నేను ఇప్పటిదాకా చెప్తానే ఉంటా అందరికీ. సార్, పిల్లలంటే ఉంటే స్కూల్లో అన్నా ఉండాలా లేకపోతే గ్రౌండ్లో అన్నా ఉండాలండి, బయట ఉండడానికి వీలు లేదు, బయట ఉంటే చెడుల వాట్లతో ఇబ్బంది పడతారు అని. ఎవరైతే గ్రౌండ్కి వెళ్ళి ఆడారో వాళ్ళంతా గొప్పవాళ్ళైనారు, ఎవరైతే మొబైల్లో వీడియో గేమ్లు ఆడారో వాళ్ళంతా ఇంత లావు అయినారు. అంతే తేడా. కాబట్టి నేను బలంగా నమ్మే సూత్రం, నేను చిన్నప్పటి నుంచి గ్రౌండ్లో పరిగెడుతూ పరిగెడుతూ పెరిగిన వాడిని. ఈరోజు కూడా ఎక్కడన్నా అవకాశం దొరికితే, ఒక గ్రౌండ్ కనబడితే అకారణంగా, ఏ కారణం లేకుండా, ఏ సమయం చూడకుండా, అది పొద్దున, మధ్యాహ్నమా, మిట్ట మధ్యాహ్నమా, ఎండ ఉందా, రాత్రి అని కూడా చూడకుండా పరిగెట్టేస్తాను. అందువల్లే దేవుడు ఇప్పటికీ నాకు ఎంతో కొంత ఆరోగ్యాన్ని ఇచ్చినాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే సందేశం ఒకటే, ఎక్కడ వీలైతే అక్కడ పరిగెట్టండి, జీవితంలో కూడా పరిగెట్టండి.
పరిగెట్టేవాడు ఏదో ఒక రోజు గెలుస్తాడని నమ్మిన వాడిని. కాబట్టి మీరు కూడా అలుపు సొలుపు లేకుండా పరిగెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలామంది క్రికెట్ అభిమానులు, క్రికెట్ క్రీడాకారులు వచ్చి అడిగారు, సార్ ఆర్ట్స్ కాలేజీలో మమ్మల్ని అలౌ చేయట్లేదు, ఇంకో చోట అలౌ చేయట్లేదని. నేను వాళ్ళ వైపు నుంచి వెళ్ళి రిక్వెస్ట్ చేశాను. ఆర్ట్స్ కాలేజీ యాజమాన్యానికి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత మళ్ళీ అందరూ కూడా ఆడుతూ ఉన్నారు. ఆ సందర్భంలో ముజీబ్ గారికి కానీ అందరికీ నేను రిక్వెస్ట్ చేశాను, క్రీడాకారులని అట్లా వదిలేయడానికి లేదు, మీరు ఎక్కడ పడితే అక్కడ ఆడుకోండి అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఎక్కడన్నా ఖాళీ జాగా గడి కనపడితే ప్లాస్టిక్ స్టంపులు వేసుకొని చెక్క బ్యాట్కు పెట్టుకొని కొట్టేస్తూ ఉంటారు కొంతమంది, గోడకు గీతలు గీసి కొట్టేస్తూ ఉంటారు కొంతమంది. ఎక్కడ అంటే లోపల ఉన్నటువంటి క్రీడాకారుణ్ణి ఆపుకోవడం సాధ్యం కాదు ఎవరికైనా సరే. లోపల ఉన్నటువంటి ప్లేయర్ ఎప్పుడో ఒకప్పుడు బయట వస్తూనే ఉంటాడు. వీళ్లకు సరైన మార్గం చూపించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది, రాజకీయాల మీద కూడా ఉంది. గతంలో నరేంద్ర మోదీ గారు ఆదోనిలో స్టేడియం నిర్మించడానికి తొమ్మిది కోట్ల రూపాయలు పంపించినాడు ఢిల్లీ నుంచి. అవి తిరిగి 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 దాన్ని వాడుకోలేదనే ఉద్దేశంతో అవి వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇక్కడ ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మించమని ప్రభుత్వాలు డబ్బులు ఇచ్చినాయి. సరైన సమయంలో పూర్తి చేయలేక, బిల్లులు పెట్టలేక స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇప్పుడు కేవలం పునాదుల లెవెల్లో మిగిలిపోయింది. చూస్తే బాధేస్తుంది నాకు. ఈరోజు ఆ డబ్బులు తెస్తామన్నా ప్రభుత్వాల దగ్గర డబ్బులు లేవు. ఆంధ్రప్రదేశ్ క్రీడా మంత్రి నాకు మంచి సన్నిహితుడు, చాలా క్లోజ్గా ఉంటాడు. అసెంబ్లీలో ఆయనకు ఒక లెటర్ ఇచ్చినాను, అయ్యా ఆదోనిలో ఈ రకంగా స్పోర్ట్స్ కాంప్లెక్స్ సగంలో ఆగిపోయింది, దీన్ని పూర్తి చేయండి, డబ్బులు ఇవ్వండి అంటే, అన్నా ప్రస్తుతానికి డబ్బులు లేవన్నా, పోనీ మా వాళ్ళు క్రికెట్ బ్రహ్మాండంగా ఆడతారయ్యా, క్రికెట్ బ్యాట్లు, బాల్లు బాళ్ళు కిట్లన్నా ఇవ్వండి. శాప్ అని ఒక సంస్థ ఉంటుంది, దాని ద్వారా ఇవన్నీ చేసే అవకాశం ఉంటుంది, ఇవన్నా ఇవ్వయ్యా మా పిల్లలు ఆడుకుంటారన్న. అన్నా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కిట్లు కొంటామని తొంభై కోట్లు తినేసినారన్నా, ఒక్క రూపాయి లేదు. ఎవరైతే కిట్లు మాకు సప్లై చేశారో ప్రభుత్వానికి అప్పట్లో వాళ్ళంతా మా వెనకాల పడి ఉన్నారు, డబ్బులు ఈ డబ్బులు అని తప్పించుకొని తిరుగుతా ఉన్నామన్నా, ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చేది అన్నాడు ఆయన. కష్టాలు మనం చెప్పడం మొదలు పెట్టంగానే వాళ్ళు కష్టాలు చెప్పేస్తున్నారు మనకి. కానీ నేను ఆదోని క్రీడాకారులకందరికీ, క్రీడాభిమానులకందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా, తప్పనిసరిగా ఎప్పుడు వీళ్ళ వేయలేనా అప్పుడు వెళ్ళి మంత్రుల వెనకాల, ముఖ్యమంత్రి వెనకాల తప్పనిసరిగా పడి ఏదో రకంగా నిధులు తేవడానికి ప్రయత్నం చేస్తాను. ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ని పూర్తి చేయడానికి మీ అందరికీ కూడా అంకితం ఇవ్వడానికి నేను తప్పనిసరిగా ప్రయత్నం చేస్తానని సభాముఖంగా హామీ ఇస్తా ఉన్నా. ఈసారి బడ్జెట్ కూడా, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ కూడా ఫిబ్రవరి మార్చిలో ఉంటుంది. దాంట్లో స్పోర్ట్స్ కోటాలో ఎంత బడ్జెట్ వస్తుందో చూస్తాను ఒకసారి. వీలైతే కొంతమంది పెద్దల్ని ఇక్కడి నుంచి కూడా క్రీడాభిమానుల్ని లేదా క్రీడలు ప్రోత్సహించే ముజీబ్ లాంటి వాళ్ళనో, లేదా మల్లప్పనో, విట్టా రమేష్ గారినో, సూరి గారినో, గౌడ్ గారినో, అలాగా ఎంతో మందిని వీలైతే తీసుకెళ్ళి ప్రత్యేకంగా రిప్రజెంటేషన్ అది విజయవాడలో అయినా సరే ఢిల్లీలో అయినా సరే ఇచ్చి కొంత నిధులు తేవడానికి ప్రయత్నం చేస్తానని మీకు చెప్తా ఉన్నాను. నేను ఆ రోజు ఎమ్మెల్యే అయిన వెంటనే ముజీబ్ గారిని అడిగాను, అయ్యా అన్నీ నేను చూడలేను, నా క్రీడలంటే ఇష్టం, క్రీడాకారుల్ని అంటే ఇష్టం నాకు, ఏదో రకంగా ఒక కమిటీ ఏర్పాటు చేసుకోండి, కమిటీ నిరంతరం క్రీడల మీద పనిచేస్తే నాకు కూడా వెసులుబాటు వస్తుంది, నేను ఒక్కడే ఆదోని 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 అని విజయవాడలో మంత్రుల వెనకాల తిరుగుతా ఉంటే వాళ్ళు పారిపోతా ఉన్నారు, నన్ను ఇట్లా చూడంగానే వెళ్ళిపోతా ఉన్నారు వాళ్ళు. అట్లా కాదు, మీరు కూడా టీం వస్తే మీరు ఎంట పడితే కూడా బాగుంటుంది అని చెప్పాను. ఆ సందర్భంలో ఫైవ్ మ్యాన్ కమిటీ వేశారు. మన అహ్మద్ భాయ్ ఉన్నాడు దాంట్లో, సత్య ఉన్నాడు, షఫీ భాయ్ ఉన్నాడు, ప్రతాప్ ఉన్నాడు, జిలానీ బాషా గారు ఉన్నారు, చంద్ర గారు ఉన్నారు అనుకుంటాను.
వీళ్ళందరితో ఒక ఫైవ్ మ్యాన్ కమిటీ వేశాం. ఫైవ్ మ్యాన్ కమిటీ వేసి కూడా మూడు నెలలు అయింది. నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నాకు ఇప్పటిదాకా మీరు ప్రతిపాదనలు తేలేదు, ఇప్పటిదాకా మీరు మీరు ఏమి చేయాలనుకుంటున్నారో క్రీడల కోసమనే ఒక ప్లాన్ వేసి నన్ను కలవలేదు. ఇంకొక వారం చూస్తా, లేకపోతే నేనే మీ ఇంటికి వస్తా. ఎందుకంటే నాకు పని కావాలి. మీరు రాలేదనుకో నేనే ఎతికి ఎతికి ఐదు మందిని పట్టుకొని ముజీబ్ షాప్ దగ్గర ఆ టీ స్టాల్ దగ్గర మీటింగ్ పెడతాను, అప్పుడు పరువు పోద్ది. కాబట్టి వెంటనే ఒక మంచి ప్లాన్తో రండి. నాకు స్పష్టమైన ఆలోచన ఉంది. నాకు నేను ఊహిస్తాను ఇలాగా ఈ మున్సిపల్ గ్రౌండ్లో ఆదివారం అయితే పది మ్యాచ్లు ఆడతారనుకుంటాను. ఇక్కడ పదికి తక్కువ కూడా ఆడరు. ఏ బాల్ ఎటు వస్తుందో కూడా తెలిసి చావదు. ఒకేసారి రెండు బాల్ వస్తే ఏది క్యాచ్ పెట్టుకోవాలో కూడా తెలియదేమో. ఆ పరిస్థితి ఇక్కడ ఉంటుంది అనుకుంటాను నేను. కాబట్టి ఈ పరిస్థితి పోవాలంటే ఊరి మొత్తానికి ఒక ఆర్ట్స్ కాలేజో, ఊరి మొత్తానికి ఒక మున్సిపల్ కాంప్లెక్స్, మున్సిపల్ గ్రౌండ్లో ఆడమంటే కుదరదు. ఎక్కడికక్కడ ప్రతి నాలుగైదు వార్డులకి ఒక పిచ్ ఏర్పాటు చేయగలిగితే, ఒక గ్రౌండ్ ఏర్పాటు చేయగలిగితే ఎక్కడ వాళ్ళు అక్కడే ఆడుకుంటారు. నేను ఫైవ్ మ్యాన్ కమిటీలో ఉన్న వాళ్ళందరినీ ముజీబ్ గారి సారథ్యంలో తప్పనిసరిగా ఆదోనిలో ఉన్నటువంటి క్రీడా మైదానాలని గుర్తించండి. క్రీడా మైదానాలను అభివృద్ధి చేయడానికి మున్సిపాలిటీ నిధులన్నా ఖర్చు పెడదాం, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ప్రత్యేక గ్రాంట్ అన్నా ఇస్తాం. రెండూ కుదరకపోతే ఢిల్లీ నుంచి నరేంద్ర మోదీ దగ్గర నుంచి అయినా డబ్బులు తీసుకొని వస్తాం. చిన్న చిన్న గ్రౌండ్లైనా సరే మనం వెంటనే తయారు చేయాలి. నాకు ఐదేళ్లలో ఇవన్నీ పూర్తి చేయాలనుంది, మీరందరూ సహకరించాలా. ఎందుకంటే ఒకవైపు రాజకీయంగా నేనే బ్యాటింగ్ చేయాలి కదా, మిగతా రాజకీయాల్లో ఫీల్డింగ్ బౌలింగ్ అంతా నేనే, అలాగే మిగతా అన్ని చోట్ల నేనే ఉండాలంటే కుదరదు. నాకు కూడా సహకరించడానికి టీములు కావాలా. అన్ని విషయాలు తెలిసినటువంటి విటా రమేష్ గారు కూడా ఉన్నారు, మిగతా పెద్దలంతా ఉన్నారు. క్రికెట్ అభిమాని ఆయన, అసోసియేషన్ అధ్యక్షుడు, ఆయన కూడా దీని మీద ప్రయత్నం జరగాలి. గ్రౌండ్ ఇస్తే సరిపోదు, నేను ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాను, ఆదోని ఒక బ్రాండ్గా తయారైతే తప్ప, బ్రాండ్ ఆదోని ఉంటే తప్ప మన వైపును ఎవరు చూడరు. అందుకనే నేను ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఎక్కడికి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా ఆదోని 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 అంటాను. అసెంబ్లీలో మైక్ ఇస్తే ఆదోని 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 అంటాను. ఎందుకంటే ఇప్పటిదాకా ఎవరికి ఆదోని గురించి తెలియదు, ఆదోని గొప్పతనం తెలియదు, ఆదోని ప్రజల మంచితనం తెలియదు, ఆదోనిలో ఉన్నటువంటి గొప్ప ప్రదేశాలు తెలియవు, ఆదోని నీళ్లు తెలియవు, ఆదోని గాలి ఎలా ఉంటుందో తెలియదు. తప్పనిసరిగా ఆదోని బ్రాండ్ తయారవ్వాలంటే ఆదోనిని గొప్పగా చూపించాల్సిన అవసరం ఉంది. ఆదోని గురించి బయట ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం ఉంది. రెండు విషయాల్లో సులభంగా మనము ఆదోని బ్రాండ్ని బిల్డ్ చేయొచ్చు. మొట్టమొదటిది కళాకారులు, డ్యాన్స్ చేసేవాళ్ళు, పాట పాడేవాళ్ళు, ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళు, కవితలు చేసేవాళ్ళు, స్కిట్లు చేసేవాళ్ళు, డైరెక్షన్ చేసేవాళ్ళు, సినిమాల్లో యాక్షన్లు చేసేవాళ్ళు, హీరోలుగా ఉండేవాళ్ళు, కామెడియన్గా ఉండేవాళ్ళు, మీరందరూ కూడా హీరోలా కనబడతారు నాకు. మీరందరూ కూడా సినిమాల్లో పనిచేస్తే సులభంగా ఆదోని బ్రాండ్ బిల్డ్ అవుతుంది. రెండవది కళాకారులతో పాటుగా క్రీడాకారులు. ఎవరైనా మీలో ఒక్కరైనా సరే ఇండియాకు ఆడితే ఆలోచన చేయండి, ఒక్కసారిగా ఆదోని బ్రాండ్ ఉవ్వెత్తున ఎగిరి పడుతుంది. మీకోసం కాకపోయినా మీ కన్న తల్లిదండ్రుల కోసమైనా, మీకు చదువు చెప్పిన టీచర్ల కోసమైనా సరే, మిమ్మల్ని అభినయం అభిమానించే స్నేహితుల కోసమైనా, ఆదోని కోసమైనా సరే ఎవరో ఒకరు తప్పనిసరిగా ఈ దేశం తరఫున ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నాకు తెలుసు ఎంత కష్టమని. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడున్న సదుపాయాలతో చాలా కష్టమనే విషయం నాకు తెలుసు. అయినప్పటికీ కూడా ఫైవ్ మెన్ కమిటీ అయినా, విట్టా రమేష్ గారైనా, మిగతా వాళ్ళైనా అందరూ కూడా అనుకుంటే కొంతమందినైనా సెలెక్ట్ చేసుకొని కనీసం ఒక పది మందిని ఐడెంటిఫై చేసుకొని పది మందిలో ఒక్కరిని నేషనల్స్కి పంపించగలిగితే పైన ఏదైనా విషయాలుంటే నేను చూసుకుంటాను, కింద మీరు ఆడించండి అయ్యా.
ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చాడా ఈ క్రికెటర్, ఎక్కడి నుంచి వచ్చాడా ఈ ఫుట్బాలర్, ఎక్కడి నుంచి వచ్చాడు ఈ షటిలరు, ఎక్కడి నుంచి వచ్చే ఈ క్రీడాకారుడు అంటే ఆదోని నుంచి వచ్చినాడంటే ఆ బ్రాండే వేరయ్యా. కాబట్టి ఆదోని బ్రాండ్ ప్రమోషన్లో మీరందరూ కూడా మంచి క్రీడాకారులుగా ఎదగాలని నేను కూడా, ఎందుకంటే నేను ఇప్పుడు చూస్తా ఉన్నా స్పాన్సర్లకి ఏం తక్కువ లేదు. ఆదోనిలో ప్రోత్సహించడానికి చాలా మంది స్పాన్సర్లు కనపడతా ఉన్నారు. మరింత స్పాన్సర్లు పట్టుకొచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. ఉన్న సదుపాయాల్లో బెస్ట్ క్రీడాకారుణ్ణి తీసుకొని రావాలి. రెండవది, సంవత్సరానికి ఒకసారి టోర్నమెంట్ చేస్తామంటే కూడా లాభం లేదు. అండర్ ఫోర్టీన్ ఒకటి చేయాలి, అండర్ ట్వంటీ వన్ ఒకటి చేయాలి, అండర్ థర్టీ ఒకటి చేయాలా, సీనియర్ సిటిజన్కి ఒకటి చేయాలి. ఇన్ని టోర్నమెంట్లు నిరంతరం జరుగుతూ ఉంటే ఆదోని ప్రజలకు ఆనందం, ఎంతో మందిని మనం క్రీడాకారుల్ని పరిచయం చేసిన అవసరం కూడా. కాబట్టి ముజీబ్ గారికి పెద్ద బాధ్యత చెప్తా ఉన్నా, అయ్యా ఇప్పుడు ఆపేయద్దు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అంటున్నాను మాట్లాడితే. నెక్స్ట్ ఇయర్ కాదు, ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి ఒక టోర్నమెంట్ పెట్టుకునే ఏర్పాటు చేయాల్సిందిగా ముజీబ్ గారిని ఆయనకు పూర్తిగా సహకరిస్తానని సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ గెలిచినటువంటి టీం ఎవరైతే లెవెన్ ఐకాన్ విన్నర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతా ఉన్నా. అలాగే ఫైర్ ఫైటర్ రన్నర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా అభినందనలు తెలుపుతా ఉన్నా. ఆటలో ఒక్క చోట మాత్రమే గెలుపోటములు సీరియస్ కాదు. గెలిచిన వాళ్ళు ఆనందంగా ఉండాలి, ఓడిన వాళ్ళు ఆనందం. ఎందుకంటే ప్రతి మ్యాచ్ గెలవడం సాధ్యం కాదు, ప్రతి చోట సిక్స్ కొట్టడం సాధ్యం కాదు, ప్రతి మ్యాచ్లో యాభై రన్లు వంద రన్లు పెట్ట కొట్ట కూడా సాధ్యం కాదు. కాబట్టి పార్టిసిపేట్ చేసినటువంటి క్రీడాకారులందరూ కూడా గొప్ప వాళ్ళని నా భావన. వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలుపుతా ఉన్నా. అలాగే ఈ మైదానాలతో పాటుగా క్రీడాకారులందరినీ కూడా ఒకసారి ఒక సపరేటు వేదికగా ఏర్పాటు చేసి ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి. అందరూ క్రీడాకారుల్ని పిలవండి. అన్ని రకాల క్రికెట్ ఆడేవాళ్ళు కానీ, ఒక మోస్తారు ఆడేవాళ్ళ దగ్గర నుంచి అందరినీ, ఫుట్బాల్ ఆడేవాళ్ళు కానీ, షటిల్ ఆడేవాళ్ళందరినీ ఒకసారి పిలవండి. ఒకసారి పిలిచి ఊర్లో ఒక రన్ ఏర్పాటు చేయండి. Five K run, ten K run ఒకటి ఏర్పాటు చేయండి.
ఇది కూడా క్రీడా స్ఫూర్తికి చాలా గొప్పది. ఊర్లో అందరూ కూడా ఇప్పుడు మనం ఎక్కడన్నా మిలిటరీ వాళ్ళు వచ్చారనుకోండి, లేదా పెద్ద పోలీస్ బెటాలియన్ వచ్చిందనుకోండి, వాళ్ళు రోజు సాయంకాలం వాళ్ళు తిరుగుతారు అన్నీ వేసుకొని. అలాగే క్రీడాకారులు డ్రెస్సులు వేసుకొని బ్యాట్లు పట్టుకొని కనీసం నెలకు రెండు నెలలకు ఒకసారి ఊర్లో మనం అన్ని వీధులు తిప్పగలిగితే కూడా వీళ్ళ గౌరవం వస్తుంది, ఊర్లో ఒక స్ఫూర్తి కూడా వస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.